Sunday,
Sunday. చెప్పు.
Sunday, Monday, Tuesday, Wednesday.
Sunday, Monday, Tuesday, Saturday.
అయ్యా ఫస్ట్ వచ్చేది. అబ్బా.
ఇడ్లీ ఉడికినాయా? ఇడ్లీ ఉడికినాయిగా. ఖుషి,
ఏమైనా ఏమైనా ఏది? అదేనా చట్నీ?
కొబ్బరి లేదా?
అదేనా చట్నీ?
కొబ్బరి,
అదేనా?
ఎండు కొబ్బరి
పచ్చి కొబ్బరి అయితే బాగుంటుంది కదా.
సరే.
అన్ని కింద అయితే
వస్తున్నారు.
ఇదేంది? జీలకర్ర మాడుతున్నాయి శైలు మీద పడతాయి. చట్నీ అందులో వేస్తారు అసలు మామూలుగా, అప్పుడు బాగా కలిసిద్ది నూనె.
చట్నీ దాంట్లో అయితే ఇది కలిసేది కాదు, ఉండలుండలు అయిద్ది.
దాంట్లో వేస్తారు అసలు, బాగా కలిసిద్ది అంట నూనె. ఏం వేడి మీద ఆవాలు నుండి. ఖుషి.
పల్లె సరిగ్గా తింటలే, చట్నీ ఎక్కువ మాకు.
ఒక్కటైనా ఒక్కటి తిను, మళ్ళీ వేస్తా.
చట్నీ కూడా. చట్నీ కూడా.
చట్నీ వేస్తున్నా.
చట్నీ అంటే నా చట్నీ అంటే
అమ్మా
కొంచెం నేను
ఆహా, కొంచెం చట్నీ ఎంత అంత.
చాలా వేసా ఇప్పుడు.
సర్లేపా,
పద.
అదే నాకు ఇంకోటి సరేనా? చట్నీ ఉట్టి చట్నీ నాకు మాకు మళ్ళీ నాకు అడుగుతావా?
తీసేవా? ఏంది లావు అయింది కానీ
ఏ అంతలా పోయినాయింది
యా హొండా పిండి అంతా వేసా.
పెద్ద పెద్ద చేసింది అత్తయ్య.
ఏమైంది?
అయిపోయింది. అదేంటి లేదా అక్కడ?
అసలు గేటు తీస్తే చాలు.
ముందు ఉండదు వెళ్ళిపోవడానికి మేడం గారు. నీ తింటం అయిపోయింది కానీ ఇది నీ ఆవిరి పెట్టుకో ఇంక మరి.
వేడి నీళ్ళు
కాస్త ఉండు. ఇలా ఎందుకు వండుకోవద్దు?
చూడు, చాలా రోజులైంది వీడియో పెట్టి.
నేను ఇంకా ఫోటో అనుకో నీకు ఇస్తున్నా రెండు నిమిషాలు.
ఫోటో తీస్తాను ఏమైంది? నాలుగు వేసుకుంటా. వీడియోలు అయితే పది రోజులు ఐదు రోజులు అవుతుంది వీడియోలు పెట్టక. అంతకుముందు పది రోజుల తర్వాత ఒకసారి పెట్టాను, మళ్ళీ ఐదు రోజుల తర్వాత మళ్ళీ పెడుతున్నాను. అసలు కుదరట్లేదు, నేను పనికి వెళ్తాం, డైలీ రొటీన్ అయిపోతుంది, వీడియోలు అన్నీ ఒకేలాగా ఉంటున్నాయని అందుకని అయితే పెట్టట్లేదు.
అత్తయ్య
అంటే ఈసారి నుంచి రోజు పెడతానే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తే. మంచి మంచి కామెంట్ అయితే పెడుతున్నారు, thank you so much. ఏందంట ఏమైంది?
ఆగదే ప్లేట్. అటు వెళ్ళిందా?
ఈ పెండలు ఎట్ట వదిలేసి ఎండకు అయ్యే కారిపోతాయి.
అక్కడ తగిలిచ్చు నువ్వు.
ఒక చోట పెట్టి చూస్తా, నేను తగిలిస్తాను.
ఇది కానీ ఇది కానీ ఎక్కడ పెట్టను.
నన్ను తీద్దు మళ్ళీ, ఎందుకంటే ఆడికి ఏలాడిది, ఆడ దిగి ఆడ ఏలాడిది దానికి తగిలి. కోడి పిల్లలు జాగ్రత్త, పిల్లి వస్తుందంట.
పిల్లులు వస్తున్నాయి అసలు. పిల్ల పెద్ద కోడి పిల్లలు కుక్క వస్తుంది, చిన్న కోడి పిల్లలు పిల్లు వస్తుంది. ఈ మేడం గారి బ్యాగ్ జిప్పులు కొరుకుతుంది పిల్ల.
ఓహో వచ్చినా తప్పదు పిల్లలకి, ఓహో వచ్చినా తప్పదు కదా.
ఇదిగో పట్టదు, ఇదిగో ఇక్కడ కొరికింది, మళ్ళా ఇక్కడ కొరికేసింది. ఇది పట్టదు ఇక. ఇదిగో అయిపోయింది.
కొత్త తీస్తుందా మరి ఏం చేస్తాం, అదన్నా సంవత్సరం దాకా రాని మనం.
జామెంట్రీ బాక్స్ కానీ పౌచ్ కానీ కొను.
పౌచ్ ఉందిగా ఎవరిది బయట వాళ్ళ
అది ఎవరిదో వాళ్ళ అన్న ఇచ్చాడంట, తెచ్చుకుంది ఇక్కడ నేను.
ఎండ రాదుగా.
ఆరిపోతాయి అవే. ఇగో పైన హక్కుకి ఇక్కడ ఇటు ఇటు వచ్చే, అక్కడ వద్దు, ఇక్కడే తగిలిచ్చు వరుసలు వద్దు.
క్లిప్పు పెడతాను.
నడుస్తావా అటు ఇటు?
అది ఇది సైడ్ కొంటే ఆడ తగిలిద్ది అసలు ఇది.
వద్దులే, మళ్ళా బట్టలు ఆరవు. ఇక ఇక్కడ ఈ హుక్కులు తగిలి రోజు ఆరుతున్నాయిగా, మోటార్ ఎత్తే తడిసిపోతాయి.
ఆహా, ట్యాంకీ నిండినప్పుడు
అందుకే ఈ హుక్కులు తగిలిమంటున్నానుగా.
ఇక్కడ తీసానా నీళ్ళు ఏదైనా పడింది
అదిగో ఆ కడ్డీ ఉన్న చోటే వాటర్ పడేది. అది పని అయిపోయింది. బట్టలు ఉతికేసుకున్నాను, ఖుషి షూ ఉతికేసాను. అక్కడ పెట్టావెందుకు?
ఉండి ఉండితే గాలి దాని లోనికి వచ్చింది.
టిఫిన్ తినాలి ఇంకా, నా పని అయిపోతే టిఫిన్ తినేసేయాలి. మొత్తం కారిపోయింది కూడా.
ఈ క్యాప్సుల్ ఏది
ఈ క్యాప్సుల్ నువ్వు తీ నువ్వు అయిపోయింది కానీ నీకు
ఇప్పుడు ఇదైతే అయిద్దా?
ఏమో కొంచెం
అది ఆడగలుగుతుంది దాంట్లో.
అమ్మో వస్తుంది, గప్పులు కడుతుంది.
పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
ఉండు, పేలవాలి. ఉండు,
చాలు.
తగ్గిద్ది మరి. ఏ క్యాప్సూల్ ఆడ పెట్టా? అటు ఎందుకు వేసా? ఎట్టుంది? ఇంకా ఉంది అది. అదిగో బాగా మరిగే మరిగే నీళ్ళల్లో అయితే అప్పుడు ఎందుకు పోర పోయినాక కాసేపు ఉంటావు ఇప్పుడైతే. చాలే తీ. ఎట్టుంది?
నా చూడు చాట్లు కూడా వస్తున్నాయి అసలు, చాట్లే పోయి అసలు ఇప్పుడు.
నాకు వచ్చినాయి. బా.
దేవదూతలు సృష్టించి దేవదూతల్లో ప్రధాన దూతగా లూసిఫర్ని ఎంచుకున్నాడు. ఆ లూసిఫర్కి ఏం చేసేవాళ్ళంటే అప్పుడు ఆ దేవదూతల యొక్క దీంతో ఉండి ఉండేది పర్లేదు. ఈ దేవదూతలు ఏం చెప్పినా కానీ దేవుడు ఏం చేసేవాడంటే ఇప్పుడు ఒక మంత్రి ఉన్నాడు. ఆ మంత్రి దగ్గర ఎవరు ఉంటారు? పిఏ ఉంటాడు. ప్రతిదీ జరగబోయేదంతా పిఏకి జరుపుతాడు. రేపు ఎట్లా వెళ్ళాలి, రేపు ఎట్లా వెళ్ళాలి, ఈ ప్రోగ్రాం ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి అని చెప్పి ఆ పిఏకి ఆ మంత్రికే తెలుసు అది. అలాగే ఈయన చెప్పేది ఆ పిఏ చేయాల.